ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణుపురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణుపురాణం 6వ అధ్యాయం చాతుర్వర్ణ వ్యవస్థ, పృథివీ విభాగము, అన్నాదుల ఉత్పత్తి అనేటటువంటి ఘట్టం దగ్గర మనం చెప్పుకుంటున్నాం. కిందటి ఘట్టంలో వీడియోలో బ్రాహ్మణాః క్షత్రియా వైశ్య శూద్రాశ్చ ద్విజసత్తమః పాదోరు వక్షస్థలస్థో ముఖతశ్చ సముద్గతాః అనేటటువంటి శ్లోకం దగ్గర ఆపుకున్నాం. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఆ విరాట్ రూపుడైనటువంటి, విరాట్ రూపం దాల్చినటువంటి శ్రీమన్నారాయణుడి తాలూకా శరీరంలోంచి ఉద్భవించారు. వారు ముఖము, బాహువులు, ఊరువులు, పాదాలుగా నాలుగు రకాలైనటువంటి స్థానాలలోంచి ఆ బ్రహ్మదేవుడు వాళ్ళని సృజించాడు అని కిందటి వీడియోలో మనం చెప్పుకుంటూ, తమస్సు అనేటటువంటి అజ్ఞానము మనిషి చేత బుద్ధిని, మనిషి తాలూకా బుద్ధిని పెడదోవన పట్టించి ఒక వర్ణం గొప్పది, మరొక వర్ణం హేయమైనది, నీచమైనది అనేటటువంటి ప్రచారం జరిగేటటువంటి ఈ రోజులలో, జరుగుతున్నటువంటి ఈ రోజులలో విష్ణు పురాణాన్ని ప్రత్యేకంగా ఎందుకు ఎంచుకొని మనం చెబుతున్నామంటే, మనం చెప్పేటటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా భగవంతుడు ఎంత చక్కనైనటువంటి నిర్ణయాల్ని ఇస్తాడో, ఆ భగవంతుడు దృష్టిలో ఒక వర్ణం పెద్దది, ఇంకొక వర్ణం చిన్నది, వీళ్ళు అదృష్టవంతులు, వీళ్ళు దురదృష్టవంతులు అనేటటువంటివి భగవంతుని దృష్టిలో ఏ వర్ణంలోనే లేదు. చూసారా? సురులు, అసురులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, సమస్త మునీంద్రులు, మానవులు, పశుపక్ష్యాదులు ఇవన్నీ కూడా భగవంతుడి నుంచి ఉద్భవించినవే కావున వాటి యందు ఎలాంటి పెద్ద భావన చిన్న భావన లేకుండా భగవంతుడు అందరినీ అన్నింటినీ తనలోంచే సృజించాడు. వ్యాప్నోతి ఇది విష్ణు, తనలోంచి సృజించాడు. అటువంటి విరాట్ రూపుడు తాలూకా శరీర భాగాలలోంచి బ్రహ్మ నాలుగు రకాలైనటువంటి జన్మలను ఇస్తూ బ్రహ్మ ముఖంలోంచి పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులని, క్షత్రియులు స్వామివారి తాలూకా భుజములలోంచి పుట్టిన వారని, అలాగే ఊరువులు తొడల నుంచి వైశ్యులు పుట్టారు, స్వామివారి పాదాల నుంచి శూద్రులు పుట్టారని ఆ బ్రహ్మదేవుడు చెబుతూ, ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోదగ్గటువంటి విషయం ఏంటంటే, మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, వీరు గొప్పవారు, వీరు హేయమైన వారు అని కొంతమంది అజ్ఞానంతో ప్రవర్తించేటటువంటి వారు తాలూకా ప్రచారమే తప్పిస్తే భగవంతుడి తాలూకా దృష్టిలో వీరందరూ కూడా ఒక్కటే, బ్రహ్మలోంచి ఉద్భవించారు కాబట్టి వీరందరూ కూడా బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణః, ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికే ప్రయత్నం చేసిన వారందరూ కూడా బ్రాహ్మణులే అని పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి ఇక్కడ చెబుతున్నారు. ఆ ఘట్టాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే యజ్ఞ నిష్పత్తయే సర్వమేతతు బ్రహ్మాచకారవై చాతుర్వర్ణ్యం మహాభాగ యజ్ఞ సాధనముత్తమం అని ఇక్కడ ఒక శ్లోకం చెబుతున్నారు. యజ్ఞ సాధనముత్తమం, యజ్ఞ సాధనకి ఈ నాలుగు వర్ణాల వారు సరైనటువంటి సమపాలుగా ఉండాలి అని బ్రహ్మదేవుడు సృజించాడయ్యా ఈ నాలుగు వర్ణాల వారిని. యజ్ఞ నిర్వహణ కోసం ఇదంతా కూడా బ్రహ్మ ఈ నాలుగు వర్ణాల వారిని సృజించారు. ఈ నాలుగు వర్ణాల వారికి జన్మనిచ్చారు బ్రహ్మదేవుడు. ఈ నాలుగు వర్ణాలు వారి వారి పనులు చేస్తేనే యజ్ఞయాగాది క్రతువులు జరిగి ప్రకృతి యావత్తు కూడా సుభిక్షంగా ఉంటుంది అని పరాశరుడు వారు ఇక్కడ మైత్రేయ మహర్షికి చెబుతూ, యజ్ఞైరాప్యాజిత దేవ వృష్ట్యుత్సర్గేణ వై ప్రజాః ఆప్యాయయంతే చ ధర్మజ్ఞ యజ్ఞాః కళ్యాణ హేతవః. యజ్ఞయాగాది క్రతువులు కళ్యాణ హేతువులు, మంగళకారకులు అని చెబుతూ యజ్ఞాల వల్ల సంతుష్టులైనటువంటి దేవతలందరూ కూడా త్యాగదృష్టితో వర్షాన్ని కురిపించి ప్రజలను ఆనందింపజేస్తారు. కాబట్టి యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా కళ్యాణకారకాలు, మంగళకారకాలు అయ్యాయి అని చెబుతూ, నిష్పాద్యంతే నరైస్థైస్తు స్వధర్మాభిః అతైస్థతః విశుద్ధాచరణోపేతైః సద్భిః సన్మార్గకామిభిః అన్నటువంటి ఒక శ్లోకం. సన్మార్గంలో ఉండేటటువంటి వారందరూ కూడా స్వధర్మమునందు ఆసక్తి కలవారు, నిర్మలమైనటువంటి కర్మాచరణతో కూడుకున్నవారు, సన్మార్గంలో నడిచేవారు, సజ్జనులు అయిన నరులచే ఆ యజ్ఞాలు నిర్వహించబడుతూ ఉంటాయి. భగవంతుడు సృష్టించినటువంటి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాలు అనేటటువంటి 4 వర్ణాల వారు సన్మార్గులు. వారిచే యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి అని ఆ పరాశరుల వారు చెబుతూ, స్వర్గాపవర్గౌ మనుష్యాత్ ప్రాప్నువంతి నరామునే యథాభి రుచితం స్థానం తత్ యాంతి మనుజాద్విజ. ఓ ద్విజోత్తమ, ఓ మైత్రేయ మహర్షి, మునీశ్వర, నరులు మనుష్య జన్మ వల్ల స్వర్గాపవర్గాదులను ఇక్కడ మనం పట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకు? జంతువునాం నరజన్మ దుర్లభమని మనకి పెద్దలు చెప్పారు అన్నది మనం తెలుసుకోవాలి కదా. ఇక్కడ చెప్పేటటువంటిది స్వర్గాపవర్గాదౌ మనుష్యాహ, స్వర్గాపవర్గౌ మనుష్యాహ అన్నటువంటిది. మనుషులు ఎవరైతే ఉన్నారో, మానవ జన్మ ఎత్తినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు స్వర్గలోక ప్రాప్తి కానీ మోక్ష ప్రాప్తి కానీ పొందాలి అనుకుంటే ఖచ్చితంగా భగవంతుడు నిర్దేశించినటువంటి ధర్మచక్రంలోనే ఉండి తీరాలి అంటూ ధర్మంగా నడుచుకుంటూ ధార్మికబద్ధమైన జీవితాన్ని సాగిస్తూ స్వర్గాపవర్గాలని పొందుతారు. ఏ మానవుడైతే స్వామి నన్ను ఉద్ధరించు, నాకు మళ్ళా జన్మ లేనటువంటి జన్మరాహిత్యమైనటువంటి మోక్షాన్ని ముక్తిని ప్రసాదించు అంటే శ్రీమన్నారాయణుడు ఆయన ఆ ప్రకారంగా చేస్తారు. కాదు, స్వర్గలోక ప్రాప్తిని పొందించి నేను చేసినటువంటి పుణ్యములన్నీ ఆ స్వర్గంలో అనుభవింపజేసి మరలా ఇక్కడ భూలోకంలో మరలా నాకు జన్మనిచ్చి మరలా మరలా నీ తాలూకా స్తోత్రము, నీ తాలూకా చక్కనైనటువంటి పూజాది యజ్ఞాది కార్యక్రమాలలో నన్ను నియోగించు అనేటటువంటి వారికి ఆ రకమైనటువంటి వరాన్ని కూడా ప్రసాదిస్తారు శ్రీమన్నారాయణులు వారు. అయితే ఇక్కడ మనం ఒక చక్కనైనటువంటి మాట మనం చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. లలితా సహస్రం ఉత్తరపీఠికలో మనకి కనిపించేటటువంటి ఒక చిన్న పాదం, భోగస్య మోక్షస్య కరస్తయేవ. అమ్మవారు ఎదురు చూస్తూ ఉంటుందట భక్తుల కోసం. ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో, ఎవరైతే అర్చిస్తారో, ఎవరు కామ్యమును కోరకుండా నీదే భారం తల్లి, నీ తాలూకా అనుగ్రహమే నాకు ఉండాలి అని నన్ను ఎవరైతే ఆరాధిస్తారో వారు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా నేను ఇచ్చి తీరతాను. భోగస్య మోక్షస్య కరస్తాయి, భోగం కావాలంటే భోగం ఇస్తాను, మోక్షం కావాలంటే మోక్షం ఇస్తాను అని అమ్మవారు ఎదురు చూస్తుందని మనకి లలితా సహస్రం ఉత్తరపీఠికలో ఇంచుమించుగా ఉన్నట్టుగా ఉన్నది. అలాగే ఇక్కడ కూడా పరాశరుడు వారు స్వర్గాపవర్గాదౌ స్వర్గాపవర్గౌ మనుష్యాహ అన్నటువంటిది చెబుతున్నారు.
స్వర్గలోక ప్రాప్తి కావాలా? స్వర్గలోక ప్రాప్తిని ఇస్తారు నారాయణుడు వారు. లేదా మోక్ష ప్రాప్తి కావాలా? మోక్షాన్ని ఇస్తారు. ఎలాగ మోక్షాన్ని ఇస్తారు, ఎలాగ స్వర్గలోకాన్ని ఇస్తారంటే ఇక్కడ చెప్పినటువంటి యథావిరచితం స్థానం తదయాంతి మనుజాద్విజ. చక్కనైనటువంటి జీవితాన్ని సాగిస్తూ ధార్మికబద్ధమైనటువంటి జీవితాన్ని సాగిస్తూ ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ పరాశరుడు వారు చెప్పినట్లుగా నారాయణుడు మోక్షాన్ని కానీ స్వర్గాన్ని కానీ వారు ఏది కోరుకుంటే అది ఇస్తారు అని పరాశరుడు వారు చెబుతూ ఇక్కడ చక్కనైనటువంటి శ్లోకాన్ని రెండింటిని మరొకసారి చెప్తారు పరాశరుడు వారు, అది కూడా తెలుసుకుందాం. ప్రజాస్థాః బ్రహ్మణ సృష్టాశ్చాతుర్వర్ణ్య వ్యవస్థితౌ సమ్యక్ ఛద్ర సమ్యక్ శ్రద్ధా సమాచార ప్రవణ మునిసత్తమ యథేచ్ఛా వాసనిరతాః సర్వబాధా వివర్జితాః శుద్ధాంతఃకరణాః శబ్దాః శుద్ధాంతఃకరణాః శుద్ధాః సర్వానుష్ఠాన నిర్మలాః. ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఈ శ్లోకం రెండు శ్లోకాలు, ఇవి ఒకటి కాదు. ఈ రెండు శ్లోకాలలో పరాశరుడు వారు చెబుతున్నటువంటిది చాతుర్వర్ణ వ్యవస్థలో బ్రహ్మచే సృష్టించబడ్డ ఆ నాలుగు వర్ణాల వారు చక్కని శ్రద్ధ కలవారు. ఇక్కడ మనం పట్టుకోవలసింది ఏమిటిది? బ్రహ్మ సృష్టించినటువంటి నాలుగు వర్ణాల వారు చక్కనైనటువంటి శ్రద్ధాభక్తులు కలిగినటువంటి వారు. అదే ఇక్కడ చెబుతూ చాతుర్వర్ణ వ్యవస్థితౌ సమ్యక్ శ్రద్ధ సదాచార, శ్రద్ధతో కూడుకున్నటువంటి గలవారు, సదాచార సంపన్నులు. సదాచారము అంటే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది భగవద్గీతలో చెప్పినటువంటిది గుణకర్మ విభాగశః. భగవంతుడు ఇచ్చినటువంటి ఆ వర్ణ వ్యవస్థలో ఎవరెవరు ఏదేదైతే చెయ్యాలనుకుని భగవంతుడు నిర్దేశించారో ఆ చేసినటువంటి కర్మ అంతా కూడా భగవంతుడు చెప్పినట్టుగా ఆశీర్వచనంగా ప్రసాదంగా చేసినటువంటి వారు. చూసారా, సదాచారం అంటే అది. భగవంతుడు నిర్దేశించారు బ్రాహ్మణత్వం చెయ్యండి అని. ఆ బ్రాహ్మణుడు బ్రాహ్మణత్వం చేస్తూ, రాజు అయినటువంటి వారు రాజులు క్షత్రియులు రాజ్య పరిపాలన చేస్తూ రాజ్యాన్ని రక్షిస్తూ, వైశ్యులు చక్కగా ఈ వైశ్యుల తాలూకా విధానం ఏంటంటే వ్యాపార వృత్తిని ఎంచుకున్నటువంటి వారు వైశ్యులై, ఇకపోతే శూద్రుడు ఇక్కడ ప్రతిదానికి చెప్పుకోవాల్సిన తమస్సు అనేటటువంటిది ఇక్కడ ఖచ్చితంగా పనిచేస్తుంది అజ్ఞానం. శూద్రవర్ణము అనేటటువంటి వ్యవస్థకు వచ్చేసరికి వీళ్ళందరూ కూడా శూద్రులు ఎందుకు పనికిరాని వారు అనేటటువంటి ప్రచారం జరుగుతున్నది ఈ రోజుకి కూడా. అది కాదు ఇక్కడ ఇచ్చే భగవంతుడు పరాశరుడు వారు చెప్పినటువంటి వారు. సదాచారము అనేటటువంటిది శూద్రులు ఖచ్చితంగా పాటిస్తున్నారు, అది అందరికీ తెలిసిన విషయం. వారి వారి కర్మలు జాగ్రత్తగా చేసుకుంటున్నారు అంటూ ఆ యందు ఆ సదాచార కర్మలలో ఆసక్తి కలవారు, వారి వారి ఇష్టాలను అనుసరించి నివసించడంలో అనురక్తి కలవారు, అన్ని బాధల నుండి తొలగింపబడేవారు, నిర్మలమైనటువంటి మనస్సు కలవారు, పరిశుద్ధులైన వారు, పవిత్ర కర్మల అనుష్ఠానం ద్వారా పరమ నిర్మలులు అయిన వారు అన్నటువంటిది ఇక్కడ పరాశరుడు వారు ఖచ్చితంగా చెబుతున్నారు. సదాచారములు ఆచరించదగేటటువంటి, ఆచరింపబడేటటువంటి సమస్త కర్మలను అంతఃకరణ శుద్ధితో ఎటువంటి కామ క్రోధ లోభ మోహము మదమాత్సర్యములు అనేటటువంటి వాటికి లోనవ్వకుండా తన పని తాను చేసుకుండేటటువంటి వారందరూ కూడా సదాచారులు అని పరాశరుడు వారు చెబుతూ, వారందరూ కూడా సర్వకర్మానుష్ఠానం ద్వారా పరమమైనటువంటి నిర్మలులు అయినారు అని చెబుతున్నారు. ఇక్కడ మరొక శ్లోకం, ఈ శ్లోకం మనం చెప్పుకొని ఆపితే మరొక ఘట్టంలో అద్భుతమైనటువంటి కాలస్వరూపం ఎలా ఉన్నదనేది మనకి తిరిగి వచ్చే తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే శుద్ధేచ తాసాం మనసి శుద్ధేంతః సంస్థితే హరౌ శుద్ధం జ్ఞానం ప్రవిశ్యంతి విష్ణువాఖ్యం ఏన తత్పదం. ఈ శ్లోకం దగ్గర వారి మనస్సు శుద్ధం కాగా ఆ శుద్ధాంతఃకరణలో హరి వసింపగా విశుద్ధ జ్ఞాన రూపమైన విష్ణువనే పరమపదాన్ని దర్శిస్తారు. ఇక్కడ మనం చేసేటటువంటిది జాగ్రత్తగా మనం పట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. నిర్మలమైనటువంటి మనస్సుతో పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధించేటటువంటి వారు, ఆయన్ని అనుసరించేటటువంటి వారు, ఆయన మార్గంలో నడిచేటటువంటి వారు, ధర్మచట్రంలో ధర్మానుసారంగా నడిచేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ పరాశరుడు వారు చెప్పినట్లుగా విష్ణుమూర్తి పరమపదాన్ని, విష్ణు పరమపదాన్ని ఎప్పుడూ కూడా దర్శిస్తూ ఉంటారు అన్న ఘట్టం దగ్గర మనం ఈ శ్లోకం దగ్గర ఆపుకుంటూ, అసలు ఈ విష్ణు పురాణం ఏమిటి, ఈ విష్ణు పురాణం చదివినందువలన విన్నందువలన ఎలాంటి ఫలితాన్ని వస్తుందా అన్నది ఇక్కడ మరొకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ, తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఇక్కడ ఈ శ్లోకం మనం చెప్పుకుందాం. మొదటి అధ్యాయంలోనే మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగేటటువంటిది, ఈ విష్ణు పురాణం విన్నందువలన ఏమిటి ఫలితం అయ్యా అనేటటువంటిది. ఇక్కడ పరాశరుడు వారు చెప్తున్నది, ఈ పురాణం చెప్పినటువంటి వారికి తత్వము బోధపడుతుంది. తత్వము అంటే విష్ణువు తాలూకా ఆ ధర్మచక్రంలో మానవుడు ఎలా నడుచుకోవాలి అనేటటువంటిది బోధపడుతుంది అని చెబుతూ, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని వింటారో వాళ్ళకి సర్వార్థదం, సర్వమైనటువంటి కామ్యములు, మంచి కోరికలు ఏవైతే ఉన్నాయో, సత్కామ్యములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తీరతాయి అని పరాశరుడు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. అలాగే ఇక్కడ ఈ విష్ణు పురాణంలో శుద్ధేచ తాసాం మనసి శుద్ధేంతః సంస్థితే హరౌ శుద్ధం జ్ఞానం ప్రవిశ్యంతి విష్ణువాఖ్యం యాన తత్పదం. విశుద్ధ జ్ఞానమైనటువంటి విష్ణువనే పరమపదాన్ని ఈ నాలుగు వర్ణాలు వారు చక్కగా దర్శిస్తూ సర్వకాల సర్వావస్థల యందు విష్ణుమూర్తినే దర్శిస్తూ ఉంటారు అనేటటువంటి ఘట్టం దగ్గర మనం ఆపుకుంటూ వచ్చేటటువంటి ఘట్టం మనం కాస్త గట్టిగా గహనంగా పట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇక్కడ కాలాత్మస్వరూపుడు కాలస్వరూపుడు అయినటువంటి పరమేశ్వరుడు తాలూకా దృష్టి ప్రసారము కొంతమంది ఆ దృష్టి ప్రసారానికి నోచుకోక వారి నుంచి వచ్చినటువంటి అజ్ఞానం ఎలాంటి పరిస్థితికి ఎలాంటి దుస్థితికి తెరతీస్తుందో ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ఈ వీడియోని అందరూ కూడా ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. ఈ వీడియో ఛానల్ని అందరూ కూడా, ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.